అందరికీ నమస్కారం. నా పేరు ఇమంది ఉదయ్ కుమార్. నేను కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కొత్తగూడెంలో నేను దాదాపు పంతొమ్మిదేళ్ళు జర్నలిజం వృత్తిని కొనసాగిస్తున్నాను. ఉషోదయ ఫ్లెక్స్ ప్రింటింగ్ పేరుతోటి కూడా జనంతో సత్సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొత్తగూడెంలోని సమస్యల పట్ల అవగాహన ఉన్నవాడిగా ఒక ప్రశ్నించడానికి ప్రతి వ్యక్తి కూడా తమ సమస్యల పట్ల అవగాహన కలిగి ఉండడాలనే, అట్లాగే సమస్యలపై ప్రశ్నించాలన్న ఉద్దేశంతో నేను కొత్తగూడెం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మూడు వేల కోట్లతోటి అభివృద్ధి చేశానని పాలకులు ఏదైతే చెప్తున్నారో, మరి మూడు వేల పా కోట్ల రూపాయల అభివృద్ధి జరిగితే మరి కొత్తగూడానికి ఇంకా మళ్ళీ చేయాల్సిన అవసరం ఏం లేదని నేను అనుకుంటున్నా. ఉన్నదే రెండు లక్షల ముప్పై వేల మంది పైచిలుకు జనాభా ఉన్నారు. వీరికి సంబంధించి దాదాపు కొత్తగూడెంలో ఒక ముప్పై ఆరు వార్డులు, పాల్వంచలో ఒక ఇరవై ఐదు వార్డులు, ఈ రెండు మున్సిపాలిటీలు కలిపితేనే దాదాపు కొత్తగూడెం నియోజకవర్గ జనాభా సగం మందికి పైగా సమస్యలు సాల్వ్ అయిపోతాయి. అట్లాంటిది ఒక్కొక్క నియోజకవర్గ నియోజకవర్గంలో ఒక్కో వార్డుకి పది కోట్లు వేసుకున్నా కానీ కావాలంటే పది పది కోట్ల రూపాయలు ఒక వార్డుకి సరిపోతుంది. నాలుగు కాలువలు, నాలుగు రోడ్లు, నలభై స్తంభాలు, నాలుగు వందల మీటర్ల పైప్ లైను, మంచినీరు కావాల్సి వస్తుంది. దీనికి పది కోట్ల రూపాయలు అయితే ఎక్కువ. అట్లాంటిది కొత్తగూడెం పాల్వంచలకు కలిపి ఆరు వందల కోట్ల రూపాయలతో రెండు మున్సిపాలిటీలను అద్భుతంగా తీర్చిదిద్దొచ్చు. మరి వేల కోట్ల రూపాయల అభివృద్ధి చేసింది కనీసం అండర్ బ్రిడ్జిలో గుంతను కూడా నేటికి పూడ్చలేకపోతున్నారు. ముర్రేడ్ బ్రిడ్జి మీద పైకి లేచినటువంటి ఇనుప రాడ్లను కనీసం సిమెంట్తో కప్పే పరిస్థితి కూడా కనబట్టలేదు. అట్లాగే మన బైపాస్ రోడ్డు తీసుకున్నా అదే పరిస్థితుల్లో ఉంది. మరి ఇన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి ఎక్కడుంది? కనీసం వీటిని ప్రశ్నించే ధైర్యం ఎవరూ చేయడం లేదు. ఈ పార్టీ కాకపోతే ఆ పార్టీ, ఆ పార్టీ కాకపోతే ఈ పార్టీ అన్నట్టే ఉన్నారు తప్ప సరిగ్గా నికార్సైన ఒక ప్రశ్న సంధించడానికి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. అందుకని ప్రశ్నించడానికి ప్రజల ప్రతినిధిగా నేను ముందుకొచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కోట్లాది రూపాయల్ని ఖర్చు చేసే దమ్ము లేకపోవచ్చు కానీ నాకు సమస్యలపై నిలదీసే ధైర్యం అయితే ఉంది. అందుకనే నేను నా ప్రచారాన్ని కూడా ఒక వినూత్నంగా కొనసాగిస్తున్నాను. ప్రచారంలో కూడా నేను ఏదైతే పది రూపాయల కాయిన్స్ పనిచేయవని చెప్పి చెప్తున్నారో, జనం వాటిని పక్కన పెట్టారు, అవి పనికొస్తాయి అని చెప్పి జనాన్ని గుర్తు చేయడం కోసం బ్యాంకు నుంచి పది రూపాయల కాయిన్ బిళ్ళలు తీసుకొని పదివేల రూపాయల్ని నాణేలుగా ఆర్డీఓ ఆఫీసులో రిటర్నింగ్ ఆఫీసర్కి సమర్పించడం జరిగింది. నామినేషన్ కూడా నేను ఆ పనికిరావంటున్న పది రూపాయల బిల్లలతోటే నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఒక్క ఉదాహరణ చాలు, మనం ప్రశ్నించడం మొదలు పెడితే సమస్యలు వాటంతట అవే పరిష్కారం అవుతాయి. కానీ ప్రశ్నించడానికి ముందు ధైర్యం కావాలి. ఆ ధైర్యం కోసం ప్రతి ఒక్కరిని సిద్ధం చేయడానికే నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా. నామినేషన్ అనంతరం మీరు ఇది చూస్తున్నారు, కొత్తగూడెం ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేయడానికి ఒక్క రూపాయి ఇచ్చి నాకు మద్దతు తెలపండి, ఐదేళ్ల పాటు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నేను మీకు సేవ చేస్తానని హామీ ఇస్తున్నానని చెప్పి జనంలోకి వెళ్తే దాదాపు ఒక్క రోజులో ఎంతో మంది తమ మద్దతును తెల తెలియజేశారు. ఇటువంటి మార్పుని మేము కోరుకుంటున్నామని చాలా మంది చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే రానున్న రోజుల్లో కోట్ల రూపాయల మూటలతోటి వచ్చిన వాళ్ళు ఓట్ల కోసం రావచ్చుగాక, కానీ ఒక్కసారి ఓటు వేసే ముందు విజ్ఞప్తి ఏంటంటే కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలకు ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. మనం ఎవరికి ఓటు వేస్తున్నాం, ఓటు వేసే ముందు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఓటు వేశాక ఇవాళ వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు. ఒకరేమో ఈ పార్టీ నుంచి వద్దనుకొని ఆ పార్టీకి గెలిపించారు, గెలిపిస్తే వాళ్ళు ఇందులోంచి మళ్ళీ ఇంకో పార్టీలోకి వెళ్ళి అధికార దాహంతో ప్రభుత్వ స్కీములు ఏవైతే ఉన్నాయో పారదర్శకంగా లేవని ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి పాలకుల మీద. అదేవిధంగా గతంలో ఇక్కడ పాలకులుగా పనిచేసిన వాళ్ళు ఐదేళ్ల దాకా కొత్తగూడెం ముఖం చూడని పరిస్థితి. ఇవాళ మళ్ళీ వచ్చి దింపుడు కళ్ళెం ఆశంతో ఆ పార్టీలో మళ్ళీ ఉన్న వాళ్ళు పోతే మళ్ళీ మాకు అవకాశం వస్తుందేమో అని చెప్పి కోర్టు ఏమన్నా మాకు అవకాశం కల్పిస్తా కల్పిస్తుందేమో అని ఎదురు చూసిన వాళ్ళు మళ్ళీ అది కూడా కుదరకపోయేసరికి ఇంకో పార్టీ, ఆ పార్టీ ఆ పార్టీ కూడా కుదరకపోతే ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాం అంటే ఎక్కడ కూడా ప్రజలకు సేవ చేద్దాం అనే ఆలోచన కనబడటం లేదు. అధికార దాహం తప్ప ప్రజలకు మంచి చేయాలనే ఆలోచన కనబడటం లేదు ఏ కోశాన కూడా. కాబట్టి ప్రజలందరూ కూడా చదువుకోలేని వాళ్ళు, చదువులేని వాళ్ళు, నిరక్షరాస్యులు పొరపాటున తమ నిర్ణయాలను తప్పుగా తీసుకోవచ్చేమో కానీ చదువుకున్న యువత కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ప్రజలందరూ కూడా ఒక్కసారి సరైన నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తిని కొత్తగూడెంలో ఎంతమంది అయినా పోటీ చేయనియండి, ఎంతమంది అయినా బరిలో ఉండనివ్వండి, ఒక్కొక్కరు సామర్థ్యం ఏంటి, ఒక్కొక్కరు అసలు ఏంటి వాళ్ళ పరిస్థితి, పార్టీలు అయితే ఏంటి, ఇండిపెండెంట్లు అయితే ఏంటి, వాళ్ళను ఒకసారి ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకోవడానికి ఎవరు ఎంతవరకు జనానికి ఉపయోగపడతారు, డబ్బులు వస్తేనే చేస్తారా లేకపోతే గతం నుంచి ఏమన్నా సేవాభావంతో ఉన్నారా లేదా, ఇటువంటి ఆలోచనలతోటి ప్రజలు ఆలోచన చేయాలి. ఇండిపెండెంట్లు అయినా కానీ మనవాడు, ఇక్కడ పుట్టినవాడు, ఇక్కడ నలుగురితో సత్సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని ఎన్నుకోవాలని నేను కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలను మరొక్కసారి పేరు పేరున వేడుకుంటున్నాను. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని సరైన వ్యక్తుల్ని ఎన్నుకొని రేపటి ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం, రేపటి మన యువత ఉపాధి కల్పన కోసం మంచి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను.